ఈ సమయం ముందు అపోస్తల కార్యముల గ్రంథము పదిహేడో అధ్యాయంలో పౌలు ఏమంటున్నాడంటే, పౌలు ఆ పట్టణము విగ్రహముతో నిండి ఉండుట చూచినందున అతని ఆత్మ పరితాపం పట్టలేకపోయాను. చూడండి, పౌలు ఆ పట్టణము తను వెళ్ళిన పరిచర్యలో, దేవుని స్తోత్రం, ఆ పట్టణం విగ్రహారాధనతో నిండి ఉండుట చూసి అతను పరితాపం పట్టలేకపోయాడంట. దేవుని స్తోత్రం. నిజమైన ఆత్మీయుడు అలా ఉండాలి. దేవుని స్తుతులు అంటూ ఆయన చెప్పుకుంటూ చెప్పుకుంటూ ఆ పట్టణాన్ని, అక్కడ ఉన్నటువంటి ఆ సంఘస్థులను చూచి చూచి ఆయన ఏమన్నాడంటే ముప్పై వచనములో, ఆ అజ్ఞాన కాలమందును దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను, ఇప్పుడైతే అంతటను అందరును మారు మనసు పొందవలనని మనుషులకు ఆజ్ఞాపించుచున్నాను. ఆ కాలమందు చూచి చూ చూచి చూడనట్టు దేవుడు ఉన్నాడు. ఇప్పుడైతే అందరూ అందరూ అంతటా మారు మనసు పొందాలని పౌలు హెచ్చరిస్తున్నాడు సంఘానికి. దేవుని స్తోత్రం. ఇవాళ మారదాం, రేపు మారదాం, ఈ ఈ వారం మారదాం, మళ్ళీ వారం మంచిగా ఉందాం, ఈ వారం ఉపవాసం ఉన్నాం, మళ్ళీ వారం మంచిగా ఉందాం అని వాయిదా వేస్తున్నారా సహోదరి, నా సహోదరుడా? ఆయన రాకడ అతి సమీపముగా ఉంది. కాబట్టి వాయిదా వేయకుండా ఇప్పుడే రక్షణ దినం, నేడే రక్షణ దినం. దేవుడు ఇవాళ రేపని వాయిదా వేయకుండా, దేవుని స్తోత్రం, ఆయన వచ్చేవాడు ఆలస్యం చేయకుండా వస్తున్నాడు. కాబట్టి దేవుని స్తోత్రం, అందరూ అంతటా మారు మనసు కలిగి ఆయన రాకడకు మనం సిద్ధపడదాం. దేవుడి మాటలు దీవించునుగాక.